బయట మబ్బులతో చల్లగుందని ఇంట్లోకి నాటుకోడి తెప్పించారు మేడము. సో చక్కగా బగారన్నం చేశానండి. ఈరోజు నాటుకోడి పులుసు ఎట్లా పెట్టానన్నది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో చాలామంది చూడగలుగుతారు. పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి, మీన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా కామెడీ వీడియో, కుకింగ్ వీడియోలు అన్నీ మీ వరకు వస్తాయి. ఎలా చేస్తున్నాను అది మీకు పూర్తిగా కొంచెం క్లియర్గా చెబుతాను. నాటుకోడి పులుసు అంటే కొంచెం జాగ్రత్తగా చేయొచ్చు, బట్ ఈజీగా కూడా చేయొచ్చు అన్నమాట. క్లియర్గా కొంచెం ఓపికగా నేను చెప్పినట్టు చేస్తే చాలా రుచిగా మీరు తినగలుగుతారు. బగారన్నంలోకే కాకుండా రాగి ముద్దలో కూడా తినొచ్చు. సో నేను అక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి మసాలా సరుకులు ఏమి వేయలేదండి. సో అది వచ్చి కిలో పావు కిలోన్నర వరకు వచ్చింది ఒక కోడి అన్నమాట. సో దానికి నేను చక్కగా పులుసు కనుక అక్కడ చూడండి 4 ఇలాచి, 4 లవంగ మొగ్గలు, కొంచెం జాజి పువ్వు, ఆకు, సాజీరా, అంతే. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి పులుసు కనుక. నాన్ వెజ్ కొంచెం ఆయిల్ వేసుకుంటేనే బాగానే ఉంటుంది. అందుకనేసి 200 గ్రాములు ఆయిల్ వరకు వేసాను కిలో పావు కిలోన్నర కోడికి. సో ఫస్ట్ అవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేసుకోండి, చిన్నగా కోసుకుని. ఎక్కువ వేసుకోకండి, తీపి వచ్చేస్తుంది. 1 2 చిన్న ఉల్లిపాయలు అయితే 2, పెద్ద ఉల్లిపాయ అయితే 1, 1.5, అంతకు మించి ఏం అవసరం. ఇంకా టమాటా కూడా ఏం అవసరం లేదు. సో నేను చెప్పినట్టు మీరు చూస్తే కొంచెం క్లియర్గా. కాకపోతే కొబ్బరి గసాల పేస్టు మెయిన్ ఇంపార్టెంట్. ఎండు కొబ్బరి గసాలు అది ఎలా చేయాలన్నది ఈ వీడియోలో నేను మీకు అంత చూపిస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ నాటు కూడా శుభ్రంగా కడుక్కుని కాల్చుకుని ఇక్కడ చూసారు కదా, అంతా వేసేయకుండా నేను జస్ట్ కొబ్బరి గసాల పేస్ట్ కొంచెంలో కొంచెం చేస్తే అది అవ్వదు, మెత్తగా అవ్వదు, రాదు. అందుకని కొంచెం ఎక్కువ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ కొబ్బరి లైట్గా కాల్చండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి కొంచెం కాలిస్తే గసగసాలు కూడా చిన్న మంట మీద పెట్టుకుని దోరగా మెల్లగా వేపారనుకోండి, అవి మంచి కలర్ వస్తాయి. అలాగని మాడబెట్టకండి, కూర అంతా నాశనం అయిపోతుంది. కొబ్బరి గసాల పేస్ట్ మాడిందనుకోండి, అంటే గసగసాలు మాడితే కొబ్బరి గసాల పేస్ట్ మాడిపోద్ది, కూర టేస్ట్ మారిపోతుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా. ఇన్ కేస్ మీకు కొబ్బరి గసాల పేస్ట్ లేదు అంటే మీరు వేయకపోయినా పర్వాలేదు, బట్ కొబ్బరి గసాల పేస్ట్ వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందని నా నమ్మకం అన్నమాట. అంటే ఇది నాటుకోడి పులుసు కనుక, ఎందుకంటే ఇందులో టమాటాలు గిమాటాలు ఏమి వేసేయలేదు, జస్ట్ ఒక ఉల్లిపాయతోటి. ఎందుకంటే కొంచెం గ్రేవీలా కనిపిస్తుంది అండ్ స్వీట్ రాదు. కొబ్బరి గసాల వల్ల కూర ఎక్కడ స్వీట్ రాదు, చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది అనమాట. అందుచేత మీకు కొబ్బరి గసాల పేస్ట్ చూపిస్తున్నాను. చాలా దోరగా ఎగుతాయి. బట్ ఏంటంటే ఎక్కువలో వేసుకున్నాం మీరు, అలా కాదంటే తక్కువలో కూడా కొంచెం గసగసాల ప్యాకెట్ తెచ్చుకున్నారనుకోండి, చిన్న ప్యాకెట్ మెల్లగా వేపుకుని చిన్న కొబ్బరి కాత కొంచెం వాటర్ లాగా వేసి మెత్తగా అయ్యేటట్టు ట్రై చేస్తే మెత్తగా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట. సరే నేను ఇది వేపుతున్నాను మీకు. అండ్ తర్వాత దీన్ని ఎలా మిక్సీ పట్టేది కూడా మీకు చూపిస్తాను. ఈ లోపు ఏంటంటే చికెన్ కాడికి వచ్చేసరికి నేను అవి బ్రౌన్ కలరు రావాలంటే 50, అంటే బ్రౌన్ అంటే మరి నల్లగా కాదండి, ఒక 50-55% మగ్గిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. అప్పుడు మనం చికెన్ వేసేసుకోవచ్చు అనమాట చక్కగాను. సో ఇవి చూసారా, ఇది మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత చికెన్ వేసాను అనమాట. చక్కగాను బ్రౌన్ కలర్ వచ్చింది. చికెన్ వేసిన తర్వాత చికెన్ ఎప్పుడైనా సరేనండి అసలు ఎట్లాగంటే బాగాను బాగా ఏగాలి. నీసు పోయి చికెను మంచిగా ఏగితేనండి అప్పుడు ఏమవుద్దంటే ఏగకుండాను నీళ్ళు వచ్చిన వెంటనే వేస్తే అంత రుచి ఉండదు. చికెను మొత్తం ఏగాలన్నమాట. మంచిగా ఏగిన తర్వాత ఏం చేయాలన్నది నేను చెబుతాను చక్కగాను. ఇది ఏంటంటే నేను అటు ఇటు తిప్పేస్తున్నాను, చూపిస్తున్నాను అనమాట. చూసారా, అది మంచిగా ఏగాలన్నమాట చికెను మంచి. అదంతా నేను అక్కడ నాటు కూడా ఇంకా కాల్పించలేదండి బయట. మేము నాటుకోడి జస్ట్ తెచ్చి చూపించేసాను అనమాట. సో నేను నూనెలోని మంచిగా మగ్గనిస్తాను అనమాట. గమగమలాడతాను, బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మంచిగాను. సో ఆ తర్వాత కలర్ అంతా చూసారు మారింది. కలర్ మారుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మళ్ళీ ఫస్ట్ గిస్ట్ వేయకూడదు. నేను అందుకే స్టెప్ బై స్టెప్ కొంచెం క్లియర్ ఇస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కారం, కారం తగినంత. కాకపోతేనండి కారం ఎక్కువ వేసుకోండి నాటుకోడికి, మంచి టేస్ట్ వస్తుంది. గరం మసాలా, కారం, గసగసాలు వాటితోనే టేస్ట్ అనమాట. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కారం ఉప్పు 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 ఎక్కువ వేయకండి, తినలేము. కారం ఎక్కువ వేసుకోవచ్చు. సో నేనైతే 4 టేబుల్ స్పూన్లు వేసాను. అంటే 3 టేబుల్ స్పూన్ ఫుల్ వేసుకుని ఓకే. ధనియాల పొడి ఫుల్ టేబుల్ స్పూన్ ఒకటి, పసుపు కొంచెము, ఉప్పు తగినంత. నేనైతే ఒక టీ స్పూన్ ఉన్నర వరకు వేసాను. కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు. ఫస్ట్ ఎప్పుడు ఎక్కువ వేసుకో. వాటర్ బాగా వేయాలి, లీటర్న్నర వాటర్ వేయాలి అందులోను. సో ఉప్పు కారం వేసిన తర్వాత లీటర్న్నర వాటర్ వేయండి. కొంచెం సారీ మళ్ళీ వెనక్కి వచ్చింది అనమాట, నేను ముక్కలు కలుపుకోవడం వల్ల అట్లాగా. ఉప్పు కారం పసుపు అదంతా వేసిన తర్వాత మళ్ళీ మగ్గనివ్వాలన్నమాట మంచిగా. తర్వాత లీటర్న్నర వాటర్ వేయాలి. ముందు వెనక వెనక ముందు ఏ ముక్కలు అతుక్కుంటాం కదా, అట్లాగా వద్దన్నమాట. మంచిగా మగ్గిన తర్వాత అండి ఉప్పు కారం పసుపు ధనియాల పొడి చూసారా, ఆ కలర్ వచ్చిందన్నమాట. మంచిగా సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిస్తే ఆ కలర్ వస్తాయి. అప్పుడు మీరు మంచిగా లీటర్న్నర వాటర్ వేసి అప్పుడు విజిల్స్ పెట్టాలన్నమాట. ఒక 4-5 విజిల్ అయినా రానివ్వాలి. 4-5 విజిల్లు వస్తే కట్టేసి, 4-5 విజిల్లు కట్టేసి పూర్తిగా విజిల్ ఊడిపోయి అంటే అందులో ఉన్న విజిలింగ్ అంతా పోయిన తర్వాత మూత తీయాలన్నమాట. సరేనా? ఈలోపు కొబ్బరి గసాల పేస్ట్ చల్లారింది, ఏపిని మంచిగాను. దీన్ని పేస్ట్ పెడదాము. దీన్ని మాదంటే ఇది చిన్న మిక్సీ, ఇది లేకపోతే మా మిక్సీలో వేసుకోవచ్చు. ఏంటంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే కొబ్బరి గసాల పేస్ట్ డైరెక్ట్గా నీళ్ళు వేసేయకూడదు, నలగదు. ఫస్ట్ అది తిరగాలన్నమాట. కొంచెం బాగా దగ్గరికి నలిగి పొడి పొడిలాగా అవుతున్నప్పుడు అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో అప్పుడు నలిగిన తర్వాత ఎంత వాటర్ వేసినా మెత్తబడుతుంది. నలగకుండా స్టార్టింగ్ వాటర్ వేసారనుకో ఉత్తి గసాలు తిరిగేస్తాయి, కొబ్బరి నలుగుతుంది, గసాలు తిరిగేస్తాయి అనమాట. అప్పుడు నలగదు. అందుకని కొంచెం నలిగిన తర్వాత మనం మిక్సీ పట్టామనుకోండి, ఆవిడ మెత్త కాటుకలాగా అవుద్ది అన్నమాట కొబ్బరి గసాల పేస్ట్.
అందుచేత అందుకు ఫస్ట్ నీళ్ళు వేసిన తర్వాత కొంచెం నలిగిన తర్వాత బాగా కొంచెం మెత్తగా నలిగితే అప్పుడు వాటర్ వేసుకుంటే అది తిప్పితే ఎంతన్నా మెత్త కాటికలాగా అవుద్ది అనమాట కొబ్బరి గసాల పేస్ట్. అప్పుడు దాన్ని తీసుకుని నేను ఎక్కువ వేయకండి, 2 టేబుల్ స్పూన్లు అయితే ఖచ్చితంగా వేయాలి. మిగతాది చిన్న డబ్బాలు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని చూసి ఎంత మెత్త కాటికలాగా అయిందో. ఇప్పుడు పులుసు గమగమలాడుతా పులుసు అయితే అవ్విందన్నమాట. ఇప్పుడు ఆ పులుసు కొంచెం విజిల్ తీసేసిన తర్వాత మళ్ళీ ఓ ఎగరబెట్టేయకండి. ఇప్పుడు అందులోనూ సిమ్ములో పెట్టి అలా కొత్త కొత్తలాడిన పులుసు బాగానే ఎక్కువగానే ఉండాలి. చూసారు నాటు కూడా చక్కగాను నూనెతో చక్కగా చక్కగా ఉప్పు కారం అన్నీ బాగా పట్టాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఇది కొబ్బరి గసాల పేస్టును, గరం మసాలా, ఉప్పు ఇప్పుడు చూసుకోండి, ఏమన్నా కొంచెం పడుతుందంటే వేసుకోండి, లేదంటే లేదు. అందుకనేసి ఉప్పు చూసుకోండి. ఇప్పుడు కొబ్బరి గసాలు, గసగసాల పేస్ట్, గరం మసాలా రెండు కూడా వేసుకోవాలి. గసగసాలు గరం మసాలా వేసానండి, ఒక ఫుల్ టీ స్పూన్ వరకు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొబ్బరి గసాల పేస్ట్. అప్పుడు మూత పెట్టి, అంటే కుక్కర్ మూత కాదండి, మామూలు మూత పెట్టి సిమ్లో చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు మంచిగా మగ్గనిస్తే కొత్తిమీర వేసుకుని ఇలాగ అందులో సర్వ్ చేసుకుంటే సూపర్ అండి. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా బగారన్నం కూడా చేశాను. బగారన్నంలో కలుపుకుని అలాగా చక్కగా తింటూ ఉంటే సూపర్ ఉంటుందండి. బయట వాతావరణం చల్లగా పడిపోయింది, చల్లబడిపోయింది. అందుకే నాటుకోడి పరిగెట్టుకొచ్చింది, నన్ను కూర వండండి, నన్ను కూర వండండి అని. అందుకే కూర వండేసాము. ఇప్పుడు మా మేడమ్మల కన్నా ముందు నేనే తినేస్తున్నాను, టేస్ట్ చూస్తున్నాను. నాకైతే బాగానే ఉంది. నాది నేను గొప్ప చెప్పుకోకూడదు, మీకు కూడా నచ్చాలనుకుంటున్నాను. Okay, thanks a lot. Again like and follow. Thank you so much everyone. Bye bye అండి.